Ashtavakra Mahagita seventh talk. So ఇప్పటి వరకు అష్టావక్రుడు జనకునికి అత్యంత తేలికైన పరిభాషలో ముక్తి, జ్ఞానం, వైరాగ్యం ఎట్లా వస్తుందని చెప్పేస్తున్నాడు. అందులో ఏ శశభిషలు లేవు, రౌండ్ అబౌట్స్ లేవు, పద్ధతి లేదు, ప్రాసెస్ లేదు. తక్షణ విముక్తికి దారి చెప్తున్నాడు. ఇది ఎలాంటిదంటే, నేను నగ్నంగా అవ్వాలనుకుంటున్నాను, ఎట్లా అని అడిగితే మీరేం చెప్తారు? ఏముందయ్యా, కొత్త బట్టలు వేసుకోకు, ఉన్న బట్టలు ఇప్పేయి అని చెప్తారు. అష్టావక్రుడి యొక్క సారం అంతే. అనవసరంగా ఈ కర్మయోగం, కర్మలు, వాటి ఫలితాలు, ఇట్లాంటి వాటి గురించి ఆలోచించి బుర్రపరు నాశనం చేసుకోకు. అసలు ఏనాడు నువ్వు కర్మ చేయనే లేదు, ఎందుకంటే ఆత్మకి ఏ కర్మ ఉండదు. సో అష్టావక్రుడు చెప్పేది జనకుడికి కాదు. అలా చెప్పగానే విని అర్థం చేసుకునే మానసిక స్థితి ఉన్న ఎవరికైనా తక్షణ విముక్తి, కానీ సరిగ్గా వినగలిగితే. నిన్నటి వరకు ఒక పద్నాలుగు శ్లోకాలు లేదా పదిహేను శ్లోకాలు మనం చెప్పుకున్నట్టున్నాం. ఈరోజు పదహారో శ్లోకం నుంచి ఇరవై శ్లోకం వరకు చెప్పుకొని ముగిద్దాం, లేదా కొన్ని శ్లోకాలు. దీంతో ఫస్ట్ చాప్టర్ పూర్తవుతుంది ఈరోజు. రేపు రేపు ఈ ఫస్ట్ చాప్టర్ యొక్క సారాంశాన్ని వీలైతే చెప్పుకుందాం, లేదా వద్దనిపిస్తే అట్లే ముందుకు వెళ్ళిపోదాం. ఏదైనా స్పాంటేనియస్గా చేస్తున్నది కాబట్టి నాకు పెద్దగా తెలీదు. అష్టావక్రుడు అంటున్నాడు, త్వయా వాప్తమిదం విశ్వం త్వయి ప్రోతం యదార్థతః శుద్ధబుద్ధ స్వరూపస్త్వం మాగమ క్షుద్రచిత్తమాం. ఒకసారి నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక తల్లి వాళ్ళ పిల్లవాడిని తిడుతుంది, వేస్ట్ ఫెలో, అసలు ఏమీ చేతగాని వాడు, అసలు ఏది సరిగ్గా చేయడు, అసలు వీడి జీవితం ఎంత, వీడిని ఎట్లా బాగుపరచలేయ్యా అప్పుడు నేను ఆమెతో చెప్పాను, వాడు ఎదగకపోవడానికి ప్రధాన కారణం మీరే. దో you are unconscious. ఒక వ్యక్తిని నిరంతరం నువ్వు పాపి, నువ్వు పాపి, నువ్వు పాపి, నువ్వు కురూపి, నువ్వు కురూపి, నువ్వు కురూపి, నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు వేస్ట్ ఫెలో అంటూ ఉంటే అతను అదే నిజమని నమ్ముతాడు. అట్లా ధారణలు ఏర్పడతాయి. మీ అందరికి తెలుసో లేదో, మైకేల్ జాక్సన్ ఎంత గొప్ప సింగరు, ఒక చిన్న ధారణ వల్ల మరణించాడు. చిన్న ధారణ. అతను చిన్నగా ఉన్నప్పుడు బ్లాక్ కుటుంబంలో పుట్టాడు కాబట్టి అతను కొంచెం ముగ్గు కాస్త ముక్కు ఒక బద్ద ముక్కులాగా ఉండేది. వాళ్ళ ఫాదర్ ఎప్పుడు అనేవాడంట, hey big nose, big nose, big nose అని. దాన్ని అతను సరదాగా తీసుకోలే. అద్దంలో వెళ్ళి చూసుకునేవాడు, బా ముక్కు పెద్దగా ఉంది, అంటే నా ముఖం మొత్తంలో ముక్కే కనిపిస్తున్నట్టుంది. కావాలంటే మీరు అతని చిన్నప్పుడు వీడియోస్ కానీ చూడొచ్చు. ఆఫ్రికన్స్కి అట్లా ఒక తరహా ముక్కు ఉంటుంది, ఒక తరహా శరీరం ఉంటుంది. వాళ్ళ ఫాదర్ అట్లా అనుకుంటే అయిపోయేది. టాలెంట్ is secondary, కానీ ధారణ టాలెంట్కి బియాండ్ ఉంటుంది అనమాట. ధారణ అనే పదాన్ని మీరు ఎట్లా అర్థం చేసుకోవచ్చు? ఏదైనా ఒక సిమెంట్ పోసి దాంట్లో కర్ర పాతి దానికి ఒక జెండా కట్టేయడం, ఆ తర్వాత ఆ జెండా అట్లా బలపడి నాటుకుపోయింది, ఇక ఎవరూ పీకలేరు దాన్ని. అట్లా మీ మస్తిష్కంలో ఒకానొక ఆలోచనని దాన్ని నిజమని నమ్మి అట్లా పాతేశారు. ఈ ధారణ నుంచి మనిషి బయటపడాలి. సో వాళ్ళ తండ్రి అట్లా మాటి మాటికి బిగ్ నోస్, ఫ్యాట్ నోస్ అని అంటూ ఉన్నందుకు తనకు అట్లా ధారణ ఏర్పడి జీవితకాలం తన దృష్టి ఎప్పుడూ తన ముక్కు మీదే ఉండిపోయింది. ఎన్ని ప్లాస్టిక్ సర్జరీలు చేయించాడు, చివరికి దానివల్ల డ్రగ్స్ తిన్నాడు, దానివల్ల ఏమేం చేశాడు, చివరికి దానివల్లే మరణించాడు. సో అందుకే అష్టావక్రుడు అంటున్నాడు, త్వయా వ్యాప్తమిదం విశ్వం త్వయి ప్రోతం యథార్థతః శుద్ధ బుద్ధ స్వరూపస్థం. నువ్వు స్వయం చైతన్య స్వరూపానివే. మా గమ క్షుద్ర చిత్తతాం. సో ఇట్లాంటి క్షుద్రమైన ధారణల్ని నీ మనసులోంచి తీసి అవతల పడే జనక. ఎవరెవరో ఏదో చెప్పారు, నువ్వు రాజు అన్నారు, నువ్వు తండ్రి అన్నారు, నువ్వు గొప్పవాడి అన్నారు, నువ్వు సంస్కారి అన్నారు. అవన్నీ నమ్ముతున్నావా నువ్వు? అవన్నీ నమ్మి దాన్ని బట్టి నీ జీవితాన్ని నిర్మించుకునేవు. నువ్వు అవేవీ కావు. నువ్వు శుద్ధ చైతన్య స్వరూపానివి, నీకు అవేవి అంటుకోవు. దాంతోపాటు ఇలా అంటున్నాడు, త్వయా వ్యాప్తమిదం విశ్వం. ఏదైతే ఈ ప్రపంచాన్ని నువ్వు చూస్తున్నావో ప్రపంచం వల్ల నువ్వు తయారు కాలే, నీ వల్లనే ప్రపంచం తయారైంది. త్వయి ప్రోతం యథార్థత. అందుకని అది నిజంగా ఉన్నట్టు నీకు ఒక భ్రాంతి కలుగుతుంది.
ఒక చిన్న విషయం మనం చెప్పుకోవాలి ఇక్కడ. అసలు ఈ ప్రపంచం అంటే ఏమిటి? ఇప్పుడు నేను నిరంతరం కొన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది తిట్టినా ఎంతమంది నవ్వినా ఒక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేసిన, ప్రకృతి ప్రపంచం ఆధ్యాత్మికత సంపూర్ణంగా ప్రకృతికి సంబంధించింది, ప్రపంచానికి సంబంధం లేదు. ప్రపంచం అంటే మనిషి సృష్టించింది, ప్రకృతి ఏది ఉందో అది ఉంది. దాంట్లో నువ్వు ఒక భాగం, నీలో ప్రకృతి ఉంది, నువ్వే ప్రకృతి. ప్రకృతి లేకపోతే నీ జీవితం లేదు. శ్వాస లేకపోతే బతకగలవా? ఆకలి లేకపోతే బతకగలవా? ఏ నేను కోటీశ్వరుణ్ణి, తినకపోతే ఏమవుతుంది అని చూడు చూద్దాం. నేను ఒక సినిమా యాక్టర్ని, ఆఫ్టర్ ఆల్ గాలివాడు పీలుస్తాడు, మేము హైడ్రోజన్ పీలుస్తాం అని చెప్పమని చూద్దాం. చచ్చిపోతావు రెండు నిమిషాల్లో, నీ ఎగ్జిస్టెన్సే పోతుంది. సో ప్రపంచం మనిషి వల్ల తయారైంది. మనిషి యొక్క మేధస్సు నుంచి, మనిషి యొక్క ఆశ నుంచి, మనిషి యొక్క అన్వేషణ నుంచి ఏదో కొత్త తయారు చేయాలి. He wants to add creativity to the creation itself. దానికి ఒక అందమైన ఫ్రేజ్ వాడుతున్నాడు మనిషి, giving back to the society. So ఇదంతా మిథ్య. చాలా అందంగా ఉంది ప్రపంచమంతా సత్యం, పరమసత్యం. నీ చేతిలో ఉన్న ఫోన్ సత్యమే, దాన్ని తీసుకుని కూడదే తల పగులుతుంది, దాన్ని మిథ్య అనుకోవడానికి లేదు. సో చాలామంది జగద్గురు శంకర భగవత్పాదులు వారు చెప్పిన దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. జగత్ మిథ్య, జగత్ మిథ్యం కాదు. సో ఒక వంద వస్తువులు ఉన్నాయి, నీవున్నావు, నేనున్నాను. ఈ వంద వస్తువులు ప్రపంచానికి సంబంధించినవి, రకరకాల మనుషులు సృష్టించినవి. కానీ ఈ వంద వస్తువులు నీవు కొన్ని నావనుకొని నీ మనసులో ఒక ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నావు. ఇంకొక వ్యక్తి ఇంకొన్ని వాటిని నాకు జోడించి తన మనసులో ఒక ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తద్వారా ఒక మనోజగత్తు ఏర్పడ్డది. ఆ మనోజగత్తు ఒక భ్రాంతి. సో అష్టావక్రుడు అంటున్నాడు, త్వయా వ్యాప్తమిదం విశ్వం త్వయి ప్రోతం యథార్థత. సో బయట కనిపిస్తున్న ప్రపంచం ఏదైతే ఉందో అదంతా ఉండని, కానీ దాని పట్ల నువ్వు ఏర్పరచుకున్న రకరకాల భావనలు అదంతా అబద్ధం. అది నిజమనుకోకు, అది నీవు కాదు. నీవనుకున్నవేవీ నీవు కాదు, వేరే వాళ్ళు చెప్పినవేవీ నీవు కాదు. సో ఈ సంసారం నీ వల్ల వెలుగుతుంది, దాన్ని అవసరం కోసం వాడుకో, అంతేగాని దాంట్లో చిక్కుకుపోకు. నువ్వెప్పుడు ఏ పని చేయలేదు. చీకట్లోకి ఒక దీపం తీసుకొచ్చినప్పుడు ఏం జరుగుతుంది? భాష ప్రకారం ఇట్లా చెప్తారు, కాంతి వల్ల చీకటిని పారద్రోలామని. చీకటి ఎక్కడికి పోలేదు, చీకటి ఎప్పుడూ ఉంది.
ఈ భూమి మీద ఉన్న పవర్ అంతా తీసేస్తే, బల్బులను తీసేస్తే మిగిలేది చీకటే. సో అజ్ఞానం భూమి మీద ఎప్పుడు ఉంది? మనిషి పుట్టుకతోనే అజ్ఞాని. దాంట్లో నువ్వు కొంత కాంతిని తీసుకొచ్చావనుకో, అప్పుడు చీకటిని పారద్రోలడం కాదు. ఎవరు ఎవరైనా నేను చీకటిని ఎట్లో అట్లా పోరాడి తరిమేస్తానంటే వాడు చీకటే గెలుస్తుంది, వాడు ఓడిపోతాడు. ఎందుకంటే చీకటి ఎక్కడుందో ఎంత ఉందో నువ్వు దాన్ని అంతు తేల్చలేవు. చీకటి పరమసత్యం, చీకటి అనంతం, చీకటి ఉంది. నువ్వు చేయవలసిందల్లా కొంత కాంతి తీసుకొని రావాలి. సో కాంతి తీసుకురావడం వల్ల చీకటి పారిపోవడం లేదు. నువ్వు కాంతి తెచ్చిన మరుక్షణము చీకటి ఉండదు అంతే. సో ప్రకాశం యొక్క దర్శనంతో చీకటి అంతర్ధానం అవుతుంది. సో చీకటితో పోరాడకు, ఈ ప్రపంచంతో పోరాడకు, నీ అజ్ఞానంతో పోరాడకు. అది ఉన్నదేదో ఉన్నది, దానిలోకి చిన్న కాంతిని తీసుకురా. ఆ కాంతి ఏమిటి? శుద్ధ బుద్ధ స్వరూపస్థం. నేను స్వయం ఆత్మని, నేను చైతన్య స్వరూపాన్ని. దీనికి ఏ మరకలు అంటుకో. మాగమ క్షుద్రచిత్తత. సో ఇలాంటి విపరీత బుద్ధుల్ని నీవు తీసుకురాకు జనక అని చెప్తున్నాడు. సో ఇప్పటి వరకు అష్టావక్రుడు జనకుడికి రకరకాల విషయాలు చెప్పాడు. అంటే ఏమేం వదిలేస్తే ముక్తి వస్తుందో, కానీ ఏ ఏ విషయాల్లో అనర్థం ఉందో, అట్లాగే విపరీత బుద్ధులు ఏమిటి? ఇదొక విపరీత బుద్ధి. ప్రతిదాన్ని నాదనుకోవడం, ఆ నాదనుకున్న దానికి ఏదైనా బాధపడ్డం, ఇదే నా ప్రపంచం, I am creating my own world అనుకోవడం, నా ప్రపంచాన్ని నేనే సృష్టించుకున్నాను అనుకోవడం. నువ్వు సృష్టించుకోవడం లేదు, నీ ప్రపంచంలో నువ్వు ఇరుక్కుపోతున్నావు. అందుకని యథార్థ విచారణ చేయి. ఉన్నదాన్ని చూడ్డానికి, నీ స్వభావాన్ని నువ్వే అనుభవించడానికి సాధన ఎందుకు? ఈ ప్రపంచంలో ఏ గురువు కూడా అష్టావక్రుడు చేసిన పని చేయలేదు. అష్టావక్రుడు చెప్పిన దాన్ని నేను సమర్థిస్తున్నా. నా జీవితంలో నాకు ఇట్లాంటి స్పృహనే కలిగింది. మనం ఉన్న స్థితిని అనుభవించడానికి ఏ సాధన అక్కర్లేదు. యోగ మార్గంలో సాధన వల్ల సాధ్యం ఉంది. అది సాంఖ్య శాస్త్రంలో సాధ్యమయ్యే ఉంది. దాన్ని గుర్తిస్తే చాలు, నువ్వు మేల్కోవాలి. అష్టావక్రుడు నేను సాధన చేయమనట్లే, మేల్కోమని చెప్తున్నాడు. Just be awakened. You are what you are. ఆత్మకి ఏ మరక అంటుకోదు. నీ మూల స్వభావం ఎప్పుడూ పవిత్రంగానే ఉంది, పునీతంగా ఉంది. దానికి ఏ కర్మ అంటుకోదు. అందుకని కర్మల్ని కర్మ సిద్ధాంతాల్లో పడి వాటిని సరిచేసే కార్యక్రమాలు, నువ్వేదో పూజ చేస్తే దానివల్ల పుణ్యం వస్తుంది అనుకోవడాలు, నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఇంకేదో కర్మ చేస్తావు, దానివల్ల ఇంకేదో పాపం ముట్టగట్టుకుంటావు, దాన్ని క్లియర్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకేదో కర్మ చేయాలి. ఇది కొన్ని వేల సంవత్సరాలైనా నువ్వు ఈ ప్రకారం కొన్ని లక్షల జన్మలు తీసుకోవాల్సిందే. అసలు నువ్వు ఎప్పుడూ ఏ కర్మ చేయనే లేదు. ఈ విధమైన శుద్ధ యథార్థ విచారం చేయి, అట్లా చూడు జీవితాన్ని, అట్లా ముక్తిని పొందు అని చెప్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రుడు అంటున్నాడు, నిరపేక్షో నిర్వికారో నిర్భరః శీతలాశయ అగాధ బుద్ధిరక్షుబ్ధో భవ చిన్మాత్ర వాసన. ఈ రెండు పదాలు చాలా బ్యూటిఫుల్. మూడు పదాలు, నిరపేక్ష, నిర్వికార, నిర్భర. నిరపేక్షో నిర్వికారో నిర్భర శీతలాశయ అగాధ బుద్ధి రక్షుబ్ధో భవ చిన్మాత్ర వాసన. అష్టవక్రుడు మాటి మాటికి చెప్తున్నాడు. నేను ఈ టాక్ మొదలుపెట్టినప్పుడు ఒక తల్లి గురించి చెప్పాను. ఎప్పుడు నిరంతరం నువ్వు ఒక వేస్ట్ ఫెలో, నువ్వు బుద్ధి లేని వాడివి అట్లా అనడం వల్ల అది నిజమేనేమో అనిపిస్తుంది. అట్లాగే నువ్వు గొప్పవాడివి అని అనడం వల్ల అది నిజమేమో అనిపిస్తుంది. వేరే వాళ్ళు చెప్పింది ఎప్పుడు ఎంతకాలం విన్నంత వరకు నీకు అట్లాగే అనిపిస్తుంది. మాన్యత, నమ్మడం. నీ జీవితంలో ఏవేవైతే నీవు జీవించడానికి మార్గదర్శకాలుగా అనుకున్నావో అవన్నీ నమ్మకాలే. ఒక్కసారి మనస్సు దానిలోకి విచారణ చేస్తే, దానిలోకి తొంగి చూస్తే అప్పుడు సత్యం బోధపడుతుందన్నమాట. ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఒక చిన్న పిల్లవాడిని ఒక ఇంట్లో పడుకోబెట్టారు. అతనికి ఏమీ తెలియదు, తన కులం ఏమిటో, తన మతం ఏమిటో. అతనికి మూడేళ్ల వయసు వచ్చినప్పుడు మొదటిసారి చూశారు. ఎవరో చెప్పారు నీది కులం అని. అతని పేరు పెట్టారు సో సో అండ్ సో అని. అట్లా తనకి మెల్లగా ఆ తర్వాత ఆ కులస్తులు చేసిన గొప్ప గొప్ప పనుల్ని అతనికి చెప్పడం మొదలుపెట్టారు. దాంతో అతనికి అట్లా ఒక భ్రాంతి కలిగింది. చెప్పడం వల్ల నీకు తెలుస్తుందంతే, అదర్వైజ్ నీదే కులం. కానీ ఎవరు చెప్పినా చెప్పకపోయినా పుట్టుకతో నీ ముఖం మీద చిరునవ్వు ఉంది, నీకు ఆకలి ఉంది, నీకు నిద్ర ఉంది, నీలో అనంతమైన సహజంగా జీవించే జ్ఞానము ఉంది. అదంతా మర్చిపోబడ్డది. కాబట్టి ఓ జనక, నువ్వు తెలుసుకో, నీవు నిరపేక్షుడివి అని. అంటే దేని పట్ల ఆపేక్ష లేనివాడిగా ఉండు, నీ స్వభావంలో రమించు. ఎప్పుడైనా రమణ మహర్షిని చూశారా? ఇది హండ్రెడ్ పర్సెంట్ రమణ మహర్షిని చూస్తూ అష్టావక్ర మహాగీతను మీరు కనుక వింటే ప్రతి వాక్యం అట్లా కూర్చుంటుంది.
నిరపేక్షో నిర్వికారో నిర్బర్హ శీతలాశయ. ఏ ఆపేక్ష లేకుండా ఉండు. మనకి భాషలో ఈ పదాలు ఉన్నాయి, సాపేక్షం, ఉపేక్షం, ఆపేక్షం. ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉండడం, ఒకటి సంబంధం లేకుండా ఉండడం, ఒకటి ఉందని తెలిసి పట్టించుకోకుండా ఉండడం. నువ్వు నిరపేక్షగా ఉండు, అంతా ఉంది కానీ ఏం పట్టనట్టుండు. నిర్వికారో, ఏ వికారాలు లేకుండా ఉండు. ఎన్ని వికారాలు ఉంటాయో మనిషికి, నేను రోజు చూస్తూనే ఉంటాను, కానీ ఎవరికి ఏమి చెప్పను. ఎవరిని అడిగితే ఒక మాట చెప్తాను. వికారం అంటే చెడు అని కాదు, చూసిన ప్రతిదాన్ని ఒక మాటగా చెప్పేయడం, చూసిన ప్రతిదానికి స్పందించడం. ఏమిటిది? అట్లా రోడ్డు మీద నడుస్తుంటారు ప్రశాంతంగా, ఏ చూడు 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 ఆ కారు ఎంత బాగుందో, ఆ చూడ అరే అమ్మాయి డ్రెస్ చూసినాం ఎంత బాగుంది. మళ్ళీ హఠాత్తుగా జగన్ గెలుస్తాడా? అసలు మనసు ఒక్క క్షణం ఊరుకోదు, కోతి కంటే అధ్వానం. సో ఈ మనోవికారాలన్నీ పోవాలి. సో అటు జనక, నువ్వు నిరపేక్షుడు అని తెలుసుకో. నీలో ఏ నిర్వికారాలు ఏ వికారాలు లేవు, అంటే నువ్వు నిర్వికారుడివి అని తెలుసుకో. అలాగే నేను నిర్భరుడు అని తెలుసుకో. అట్లా నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వెవరు? అగాధ బుద్ధి రక్షుబ్ధో. సో నువ్వు ఒక అగాధమైన ఒక అవగాహన కలిగినటువంటి చైతన్య స్వరూపానివి. భవ చిన్మాత్ర వాసన. అట్లా నువ్వు చైతన్యంలో భ్రమించు. నీ యొక్క మూలస్థితి చైతన్యమే, నీ యొక్క మూలస్థితిని దేన్ని పట్టనట్టు ఉండడమే, నీ యొక్క మూలస్థితి నమ్మకాలు లేకుండా ఉండడమే, నీ యొక్క మూలస్థితి నీ సహజ స్వభావంలో ఉండడమే. అష్టవక్రుడు ఒక విషయాన్ని చెప్తాడు. మనకి హిందీలో షట్ ఊర్మి అని పిలుస్తారు. అంటే ఆరు రకాల తత్వాల గురించి చెప్తారనమాట. అవేవి నీవు కాదు. ఆ ఆరు తత్వాలు ఏమిటి అంటే, శరీరానికి సంబంధించిన ఆకలి దాహం, మనసుకు సంబంధించిన శోకం మోహం, ప్రాణాలకు సంబంధించిన జననం మరణం. ఈ ఆరు తద్వారా చేసే ఏ కర్మైనా నీకు సంబంధించింది కాదు అని చెప్తాడు. అట్లా నువ్వు అగాధ బుద్ధి, ఒక చిన్మాత్ర స్వరూపి, అట్లా ఉండిపో.
సో విశ్వసాక్షి సుఖీభవ, నిరంతర సాక్షి సుఖం చేరు. ఎందుకంటున్నాడు మాటి మాటికి? ఈ శరీరం ఆకలి కోసం, దాహం కోసం అది ఏదో చేస్తుంది, అది ఏదో తింటుంది, దానికి ఏదో మలినమైంది, శరీరానికి బురదంటింది, నీకు బురదంటిందని అనుకోకు. శరీరానికి కడుపు నొప్పి లేసింది, నీ కడుపు నొప్పి లేచింది అనుకోకు. శరీరానికి దాహం వేసింది, అది ఏదో మలినాన్ని బయటికి పంపిస్తుంది, నువ్వు పోస్తున్నాని అనుకోవద్దు. అనవసరంగా నిన్ను ఎందుకు జోడిస్తున్నావు ప్రతిదానికి? అట్లాగే మనస్సు ఏదో చూసింది, దేన్నో తీసుకుంది, ఏదో నాదనుకుంది, ఏదో నీదనుకుంది, బాధపడ్డది, దేని మీదనో వ్యామోహపడ్డది, అదంతా మనసు ఆడే ఆట, నీకేం సంబంధం? నువ్వు జస్ట్ ద్రష్టవంతే, అన్నిటినీ హాయిగా కూర్చొని చూసేవాడివి, సాక్షివి నువ్వు. విశ్వసాక్షి సుఖీభవ, నువ్వు సమస్త విశ్వాన్ని సాక్షిగా దర్శించేవాడివి. అలాగే జన్మ మరణం, ఇది ప్రాణానికి సంబంధించింది. నువ్వు పుట్టినప్పుడు నువ్వేమన్నా ఇవంతా జ్ఞానం తెలుసుకుని వచ్చావా? శరీర ధర్మం ప్రకారం ఏదో జరుగుతుంది, మనోధర్మం ప్రకారం ఏదో జరుగుతుంది, సృష్టి ధర్మం ప్రకారం ఏదో జరుగుతుంది. వీటన్నిటికీ అతీతమైన వాడివి నువ్వు, సృష్టి మూలానివి నువ్వు. సో పై పై జరిగే విషయాల్ని నీవని నువ్వు భావించకు. పుట్టగానే ఒక పిల్లవాడిని ఉల్టపల్టా పెట్టి కొడతారు పిర్ర మీద. అప్పుడు వాడిలోకి గాలి ప్రవేశించి ఊపిరితిత్తులు కొట్టుకోవడం మొదలై అట్లా ఏడుస్తాడు. అట్లా శ్వాసక్రియ మొదలవుతుంది. శ్వాస ప్రాణానికి సంబంధించింది. శ్వాస ఉన్నంతకాలం ప్రాణం ఉంది, శ్వాస లేనాడు ప్రాణం లేదు. సో ఈ శరీరం చేసే పనులు, ఈ మనసు చేసే పనులు, ఈ ప్రాణం చేసే పనులు, వీటిలో దేనికి నువ్వు నాని జోడించకు. అదంతా నా వల్లే జరుగుతుందని అనుకోకు, అదంతా నేనని నువ్వు అనుకోకు. ఇప్పుడు చైతన్యం అనే పదానికి నిర్వచనం ఏమిటి? ఇదే. ఎరుక అంటే వీటి పట్ల ఎరుకగా ఉండడమే. సాక్షి అంటే వీటి పట్ల సాక్షిగా ఉండడమే. నువ్వు సాక్షిగా ఉంటున్న సమస్త విషయాల్లో ఇది కూడా ఉంది. నువ్వు సాక్షిగా ఉంటున్నావు నీ శరీరం పట్ల, నీ మనసు పట్ల. నువ్వు ఎరుగ్గా ఉంటున్నావు నీ శరీరం పట్ల, నీ మనసు పట్ల. సో ముక్తి అంటే అదే. నువ్వు ఎప్పుడు ఏ కర్మ చేయలేదు, నువ్వు జస్ట్ ఆలోచిస్తూ ఉన్నావు, నీ జీవితాంతం కలగంటూ ఉన్నావు, అంతకుమించి మరేమీ లేదు. నిరపేక్షో నిర్వికారో నిర్భర శీతలాశయ అగాధ బుద్ధి రక్షుభ్రో భవచిన్మాత్ర వాసన.
నువ్వు చైతన్య మాత్రుడివి, మిగతాదంతా నీకు సంబంధం లేదు. అది మొదటి నుంచి ఉంది, ఎప్పుడు ఉంది, అదే ఉంటుంది. అది శాశ్వతం. ఏదైతే శాశ్వతమో, ఏదైతే నీ ప్రయత్నం లేకుండా శాశ్వతమో అదే పరమసత్యం. నువ్వు అనుకుంటున్నావు ఒక సొంతిల్లు కట్టుకోవాలని, ఎందుకో తెలుసా? శాశ్వతంగా ఉంటుందన్న ఒక ఆలోచన. కానీ ఏది శాశ్వతం కాదు. గుడిసె వంద రోజుల్లో పోతుంది, నువ్వు కట్టుకున్న సొంత ఇల్లు వంద సంవత్సరాల్లో పోతుంది. కానీ సత్యం అట్లా కాదు. సాక్షి పరమసత్యం. ఆ స్థితి మనిషిది కాదు, సమస్త అస్తిత్వాంది. ఆ అస్తిత్వ స్థితిలోకి వచ్చి నువ్వు లయముగా, అది నీ యొక్క సహజ స్థితి. అక్కడ నేను అన్నది లేనే లేదు, ప్రాపంచికమైంది. నిజమైన నేను ఏది ఉండాలో అది ఉంది. ఇది తెలుసుకోవడమే జ్ఞానం. ఇది జ్ఞానం. ఇక్కడి నుంచే మీ అందరికి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా. రీ సరస్సు వయసు. నా నాలుగుకి ఒక కురుపైంది, అది లోపటెక్కడో. ఇది చెప్పకూడదు కానీ చెప్తున్నా. దానికి కారణం తెలుసా? ఒక చిన్న కురుపు చాలు నీ మాటకి మాట మాటకి అడ్డు రావడానికి. నేను సాక్షిగా ఉండి నొప్పి నొప్పిగా చూస్తూ ఈ పని చేస్తున్నాను. దీనివల్ల ఏది పోస్ట్ పోన్ కావడానికి వీల్లేదు. ఏం జరిగినా ఒక ముక్తిలో నుంచి ఒక పని చేయడం ఉంది. అందరిని నమ్మించడం నా ఉద్దేశం కాదు. సో ఒక చిన్న నోటి కురుపు నీ ప్రతి మాటలోనూ అడ్డొస్తుంది. సో నువ్వు నోటి కురుపు కాదని తెలుసుకో. Focus on what you speaking ప్రస్తుతానికి అంతవరకు. అట్లా ఒక అబద్ధపు ధారణ, ఒక బలమైన ధారణ నీ ప్రతి కదలికకి అడ్డొస్తుంది. నేను చిన్నప్పటి నుంచి ఎన్నో చూశాను, ఎన్నో ఎన్నో చూశాను, నేను గమనించాను. మీరు గమనించకపోతే అది మీ చాయిస్. ఒక చిన్న థాట్ ఎట్లా మనిషిని నాశనం చేస్తుంది, ఎట్లా మనిషికి గుర్తింపు తీసుకొస్తుంది, ఎట్లా మనిషిని అందరి అందరి నుంచి ఏలినేట్ చేసి దూరం నిలబెడుతుంది, ఎట్లా మనిషిని బాధ పెడుతుంది, ఎట్లా మనిషికి కన్నీళ్ళు తెప్పిస్తుంది, ఎట్లా మనిషిలో ఈగోని, ఎట్లా మనిషిలో పగని ప్రతీకారాన్ని, ఎట్లా మనిషిలో శ్వాసని ఇంబ్యాలెన్స్ చేస్తుంది. నేను చూసిన నా కళ్ళతో, నాలో చూశాను ఒకప్పుడు, కొందరిలో చాలామందిని చూశాను. ఒక్క థాట్, ఒక్క ధారణ చాలు నీ జీవితం నాశనం కావడానికి. నేను ఇంతే అనుకున్న ఒక్క ధారణ చాలు. నేను స్నానం చేయకుండా టిఫిన్ చేయను, ఈ ఒక్క ధారణ చాలు. అనవసరంగా ఒక ధారణను తీసుకొచ్చి నువ్వు ప్రకృతి నియమానికి మూలపెడుతున్నావు.
ఆకలికి స్నానానికి ఏం సంబంధం? పవిత్రతని దేనికి జోడిస్తున్నావు అసలు? ఏ మలినం అంటుకుని దానికి పవిత్రతను జోడిస్తున్నావు? That is your mind, stupid mind. ఆకలికి జస్ట్ నువ్వు స్నానం చేసినంత మాత్రాన నీ నువ్వు తినే భోజనం అది పవిత్రంగా లోపలికి వెళ్ వెళ్ళదు. నువ్వు చేయనంత మాత్రాన అది పవిత్రంగా ఉండని స్థితి కాదు, అది ఎప్పుడు పవిత్రంగానే ఉంది. నిత్యాగ్నిహోత్రం ఎక్కడో దేవాలయంలోనో షిరిడీలోనో ఓ బాబాజీ ఇంట్లోనో లేదు, నీ కడుపులో నీ ఆకలి నిత్యాగ్నిహోత్రం, అది పరమ పవిత్రమైంది. ఏ ధారణని ప్రకృతి నియమాలకు తాకట్టు పెట్టకు, అక్కడి నుంచి జీవితాన్ని దర్శించు. అష్టావక్రుడి మాట సుస్పష్టం. శుద్ధ బుద్ధ స్వరూపస్థం మాగమ క్షుద్ర చిత్తతావు. నువ్వు స్వయం శుద్ధ బుద్ధ స్వరూపానివి, అట్లాంటి స్థితిలో అట్లా ఉండిపోవు. సో అష్టావక్రుడి ద్వారా ఆ స్థితిని అనుభవిస్తూ అదే నేను మీకు చెప్తున్నాను, ఏ సాధన అక్కర్లే, ఏ పద్ధతి అక్కర్లే ముక్తిని అనుభవించడానికి. వయలినిస్ట్ కావాలంటే సాధన కావాలి, ప్రైమ్ మినిస్టర్ కావాలంటే పాలిటిక్స్లో ఏదో సాధన చేయాలి, కాన్స్టిట్యూషన్ బట్టి పట్టాలి, ఇంకేదో చేయాలి. ముక్తి పొందడానికి ఇవన్నీ ఎందుకు? నీకేం కావాలో మొదటి నిర్ణయానికి రా, ఆ తర్వాత మిగతాది రీసారస వయసు.